మానవ జీవితం అనేది చాలా చిన్నది. ఎంత చిన్నది అని అంటారేమో, ఏమో తెలియదండి. ఎంత చిన్నదని అంటే అలా కనపడతారు, అలా మాయమైపోతారు. ఇది మానవ జీవితం అండి. దీనికోసమేనా అండి ఆరాట పడుతున్నారు? దీనికోసమేనా అండి దేవునికి దూరం అయిపోవాలి? దీనికోసమేనా దేవుణ్ణి వదులుకుంటారు? వద్దు. మీకు ఎప్పటికీ మీకు తోడుగా ఉండేది ఎవరైనా ఉన్నారు అని అంటే ఒక్క దేవుడు మాత్రమేనండి. మనుషులందరూ ఎప్ప ఎక్కడ దాకా వస్తారంటే శ్మశానం వరకు వస్తారు, అంతే, లోపల పెట్టి వెళ్ళిపోతారు. కానీ దేవుడు ఎప్పటికీ నీతో ఉండేవాడు, ఎప్పటికీ నిన్ను విడువక ఎడబాయక నీతో ఉండే ఆ దేవుడు, ఆయన గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా? ఆయన దగ్గరికి రావా? ఆయన మాట వినవా? ఆయన పట్ల భక్తి వద్దా? ఆయన పట్ల భయం వద్దా? ఆయన కొరకు ఏమి ఇవ్వవా? ఏమి చెయ్యవా? ఎవరైనా కానీ నీ కొరకు ఏం చేయగలరు అని అంటే ఎవ్వరు ఏమీ చెయ్యలేరు. మళ్ళా చెప్తున్నాను, యోబు అనేటువంటి ఒక భక్తుడి గురించి బైబిల్లో రాయించినప్పుడు అన్నీ ఉన్నప్పుడు అందరూ వచ్చేవారు. ఒకరోజు అన్నీ పోయాయి యోబు గారికి. చివరికి ఆరోగ్యం కూడా పోయి ఒళ్ళంతా కురుపులైపోతే ఒక్క బంధువు చుట్టం అన్నవాడు దరిదాపులకు రావట్లేదు, ఒక్కరు కూడా. మనలో కూడా చాలా మంది ఉంటారండి. మనమేమో తెగ ఫీల్ అయిపోతుంటాం, ఏమండి మా బంధువు ఓ బోళ్ళంత మంది ఉన్నారండి, మా మా అమ్మ ఏమండి అసలు మాకు చాలా బలగం ఉందండి. మీకున్నటువంటి ఆ బీరకాయో మీకున్నటువంటి ఆ బీరకాయ పీసులో ఇవన్నీ కూడా తెలియాలి ఎంతవరకు అని తెలియాలంటే ఒక్కసారిగా మొత్తం నువ్వు రోడ్డున పడ్డ రోజు, ఆరోగ్యం పాడైపోయిన రోజు, హాస్పిటల్ ఉన్న రోజు, ఏ ఎవరొస్తారో చూడండి ఆ రోజు.